Hi guys, welcome back to M K S Fashions. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మనం ఒక పర్సన్కి measurements ఎలా తీసుకోవాలి అంటే, ఒక చిన్న పిల్లాడికి చాలామంది అడుగుతున్నారు, ఒక ఫైవ్ ఇయర్స్ బాబుకి ఎలా measurements తీసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలని చెప్పేసి. ఫైవ్ ఇయర్స్ బాబుకు మనకు దొరకలేదు, ఈ టెన్ ఇయర్స్ బాబు దొరికాడు. సో దీన్ని బేస్ చేసుకొని మనం measurements measurements తీసుకునే ప్రాసెస్ అనేది తెలిస్తే ఎవరికైనా సేమ్ అన్నమాట. ఓకేనా? రైట్. ఫస్ట్ నేను లెంత్ తీసుకున్నాను, ఆ తర్వాత కాలర్ ఒరిజినల్ మెడ తీసేసుకోండి, పదకొండు వచ్చేసింది. లెంత్ వచ్చేసి నాకు ట్వంటీ వచ్చింది. ఓకేనా? రైట్. ఇప్పుడు కస్టమర్ని బ్యాక్ సైడ్ తిప్పేసి చూడండి, షోల్డర్ కరెక్ట్గా సెట్ చేసుకోవాలి, ఇటు సైడ్ నుంచి అటు సైడ్. అంటే ఆల్రెడీ వాళ్ళ కస్టమర్స్ అనేది ఓల్డ్ షర్ట్లు వేసుకొచ్చింటారు కాబట్టి మనకు దాంతో పని లేకుండా మనం ఒరిజినాలిటీగా ఎంతవరకు షోల్డర్ ఉంటే బాగా సెట్ అయిపోతుంది దాని గురించి ఆలోచించుకొని తీసుకోవాలి. తర్వాత చెస్ట్, ఫస్ట్ లెంత్, కాలరు, ఆ తర్వాత షోల్డరు, ఆ తర్వాత చెస్ట్, ఆ తర్వాత స్టమక్, ఆ తర్వాత హిప్. చెస్ట్ ఇరవై నాలుగు వచ్చేసింది, స్టమక్ వచ్చేసి ట్వంటీ త్రీ వచ్చేసింది. ఇప్పుడు హిప్ వచ్చేసి నాకు ట్వంటీ ఫైవ్ వచ్చేసింది. అంటే ఈ చెస్ట్, స్టమక్, హిప్ అనేది one or one point five or two inches ఇలా డిఫరెన్స్తో ఉంటాయి. కొంతమందికి సేమ్ ఉంటాయి, మూడు సేమ్ ఉంటాయి. సో దాని గురించి మనం క్యాల్కులేషన్ పార్ట్ అనేది ముందు వీడియోలో, అంటే ఈ వీడియోలోనే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. నేను క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హ్యాండ్స్ వచ్చేసి ఎయిటీన్ వచ్చేసింది. ఆ తర్వాత మీరు హ్యాండ్స్ లూజ్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను మళ్ళీ కటింగ్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు మనం measurements చూద్దాం. ఫస్ట్ ఏంటి, లెంత్ చూడండి ఇరవై వచ్చింది. తర్వాత కాలరు పదకొండు, షోల్డరు పద్దెనిమిది, షోల్డర్ ఎంత పన్నెండు వచ్చింది. ఆ తర్వాత చెస్ట్ ఇరవై నాలుగు, వేస్ట్ ఇరవై మూడు, హిప్ అనేది ఇరవై ఐదు అనమాట. ఈ వేస్ట్ అనేది నడుము. హ్యాండ్స్ పద్దెనిమిది. ఆ తర్వాత ఈ కప్స్ అనేది, కప్స్ నేను వీడియోలో చూపించలేదు, కప్స్ ఒరిజినాలిటీ తీసుకుంటే సిక్స్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం లెంత్కి వన్ పాయింట్ ఫైవ్ యాడ్ చేసుకొని మొత్తం twenty one point five measurement చేసుకోవాలి. ఈ కాలర్ ఉంది కదా, డివైడెడ్ బై సిక్స్ చేసేయండి. సిక్స్ చేసేస్తే మనకి వన్ పాయింట్ ఎయిట్ ఆ రేంజ్లో రావచ్చు. ఆ తర్వాత షోల్డర్ అనేది పన్నెండు కాబట్టి డివైడెడ్ బై టూ చేస్తే సిక్స్ వస్తుంది. ఈ chest, stomach, hip divided by four చేయాలి. ఈ మూడింటిని ఫోర్ చేసుకోవాలి. వచ్చిన ఆన్సర్ని వేసేసుకోండి. ఆ తర్వాత హ్యాండ్స్ ఉన్న మెజర్మెంట్తో వన్ మైనస్ మైనస్ వన్ వేసుకోండి, అంతే చాలు. మైనస్ వన్ చేసుకోండి, మిగతా వచ్చిన ఆన్సర్ని అందులో వేసేసేయండి. ఓకే, ఇప్పుడు కప్స్ అనేది same plus one is equal to seven inches. ఇప్పుడు ఈ క్యాల్కులేషన్ పార్ట్ని మనం లూజ్ ఫిట్టింగా, టైట్ ఫిట్టింగా, లేకపోతే హెవీ లూజ్ ఫిట్టింగా అనే దాన్ని బట్టించి మనం ఎంత యాడ్ చేసుకోవాలనేది చేంజ్ అవుతూ వస్తుందన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫిట్టింగ్ సెట్ అయితే వన్ పాయింట్ ఫైవ్ యాడ్ చేసుకోవాలి. లేదు కస్టమర్ అనేది కొంచెం లూజ్గానే దొరుకుతాడు, దాన్ని బేస్ చేసుకొని మనం కటింగ్ చేసుకోవాలనుకుంటే టూ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. లేదు ఇంకా కొంచెం లూజ్ కావాలి, ముసలి వాళ్ళు నాకు లూజ్ ఉంటేనే బాగుంటుంది అని చెప్తారు, అలాంటప్పుడు మనం two point five or three inches cloth ఉంటే కనుక, ఎక్కువ ఉంటే కనుక త్రీ ఇంచెస్ అయినా పెట్టేసుకోండి. వాళ్ళకి ఎంత లూజ్ ఉంటే అంత ఫ్రీ అనమాట.
ఓకేనా? ఇప్పుడు మనం కొంచెం అటు ఎక్కువ లూజ్ కాకుండా అటు తక్కువ లూజ్ కాకుండా నార్మల్గా టూ ఇంచెస్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనకి లెంత్ వచ్చేసి ట్వంటీ ఉంది కాబట్టి వన్ పాయింట్ ఫైవ్ ఇక్కడ ఇక్కడ డౌన్లో తీసేసుకోండి మీరు స్టిచ్చెస్ కోసం. దాని తర్వాత లెంత్ ఎంత ఉంది మనకి ట్వంటీ ఉంది, యాజ్ it is twenty వేసేయండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇక్కడ వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అనేది స్టిచ్చెస్ కోసం వదిలేసాం. సో అందుకు కాబట్టి ట్వంటీ వేసేసేయండి. నెక్స్ట్ మెజర్మెంట్ ఏముంది మనకి, కాలర్ ఉంది. కాలర్ని ఎంత వచ్చింది మనకి, డివైడెడ్ బై సిక్స్ చేస్తే వన్ పాయింట్ ఎయిట్ వచ్చింది. వన్ పాయింట్ ఎయిట్ దగ్గర మీరు మార్క్ చేసుకోండి. ఫస్ట్ లెంత్, తర్వాత కాలర్. మూడో లైన్ రావాలంటే మనకి షోల్డర్ని యూజ్ చేసుకోవాలి. చూడండి షోల్డర్ మనకి పన్నెండు వచ్చింది, డివైడెడ్ బై టూ చేస్తే సిక్స్ సిక్స్. ఇప్పుడు మనకి క్యాల్కులేషన్ పార్ట్ ఎంత అనేది ఓకే, ఒక పావు ఇంచి పెంచుకోండి, నో ప్రాబ్లం. ఓకేనా? రైట్. ఇప్పుడు వచ్చిన మూడు లైన్లని ఇలా స్ట్రైట్గా వేసేసుకోండి. చూడండి వీడియోలో చూపిన విధంగా మీరు ఈ మ్యాటర్ నేను చెప్పే matter clear to clear next time ఒకసారి కాకుండా రెండు సార్లు కాకుండా మూడు సార్లు వినండి. ఖచ్చితంగా మనం measurements పర్ఫెక్ట్గా తీసుకుంటే ఈ ప్రాసెస్, ఈ కటింగ్ ప్రాసెస్ను మీరు ఉపయోగించుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అయిపోతారు, దాంతో డౌట్ లేదు. అంటే ఈ five years, ten years, fifteen years అనేది చేంజ్ ఏమీ ఉండదు ఫ్రెండ్స్. measurements తీసుకోవడంలో మన కటింగ్ ప్రాసెస్ అనేది మారిపోతుంది అంతే. ఓకేనా? రైట్. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత పెట్టామో సేమ్ ఇప్పుడు కాలర్కి వన్ పాయింట్ ఎయిట్ పెట్టాం కదా లెంత్ నుంచి ఇక్కడ కిందికి, సేమ్ ఇక్కడ నుంచి సేమ్ అంతే పెడతాం. ఎందుకంటే ఇది కాలర్ కోసం రౌండ్ తిరగాలి కాబట్టి ఇటు నుంచి ఎంత పెట్టినామో ఇటు నుంచి అంతే పెట్టాలన్నమాట కాలర్ రౌండ్. రెండో లైన్ దగ్గర మనకి షోల్డర్ ఎంత ఉంది, షోల్డర్ సిక్స్ వచ్చింది కాబట్టి point two five inches stitches కోసం సిక్స్ పాయింట్ టూ ఫైవ్ పెట్టేస్తాం. ఆ మూడో లైన్ దగ్గర చెస్ట్, చెస్ట్ ఎంత ఉంది మనకి వచ్చిన ఆన్సర్ ఇప్పుడు ట్వంటీ ఫోర్ను డివైడెడ్ బై ఫోర్ చేస్తే మనకి సిక్స్ వస్తుంది. ప్లస్ మనం లూజ్ ఫిట్టింగ్ అనేది ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మిడిల్గా ఆలోచించుకున్నాం కాబట్టి టూ ఇంచెస్ పెట్టుకుంటాం. Six plus two is equal to eight, అలా ఆ విధంగా. రెండో దానికి ఎంత వస్తే అంత, అది వేస్ట్. మూడో దానికి హిప్పు సేమ్ అంతే. మనం హిప్పు దగ్గర, చెస్ట్ దగ్గర, వేస్ట్ దగ్గర మూడు మూడింటి దగ్గర ఒకటే విధంగా కలుపుకోవాలి. లేదు కొంచెం టైట్ ఫిట్ కావాలని చెప్తే వన్ పాయింట్ ఫైవ్ కలుపుకోండి అంతే. ఈ కింద క్రాస్ కదా, ఈ కింది నుంచి వన్ పాయింట్ ఫైవ్ పెట్టుకోండి. ఇలా క్రాస్ మార్కు ఒక ఫోర్ ఇంచెస్ పెట్టుకోండి చాలు. అంటే ఇది సైజుని బట్టించి పిల్లలు కదా, అంత ఎక్కువ క్రాస్ అనేది అవసరం ఉండదు అనమాట. ఇప్పుడు యాజ్ టీజ్గా మనకి సంఖ భాగం సంఖ క్రాస్ కోసం కొంచెం క్రాస్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఈ డాట్ ఈ డాట్ నుంచి కలిపేస్తే మనకి కాలర్ రౌండ్ అనేది వచ్చేస్తుంది. చూడండి వీడియోలో, అది సింపుల్ కదా. రైట్. ఇప్పుడు అది చెస్ట్ లైను, ఇది షోల్డర్ లైను, అది లెంత్ అన్నమాట, అది స్టమక్ are waist, hip నడుము, ఆ విధంగా అన్నమాట. ఇది హార్మ్ హోల్ అంటే సంఖ.
చూసారు కదా వీడియో ఎంత చక్కగా అయిపోయిందో. ఇది బటన్స్ పట్టి ఆర్ కాజా పట్టీస్, అంటే మనం క్లాత్ ఫోల్డింగ్ చేయడానికి వదిలిపెట్టుకున్న టూ ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ అనమాట. రైట్. ఇప్పుడు మనం ఈ కటింగ్ ప్రా ఈ మార్కింగ్ ప్రకారంగా మనం కట్ చేసుకోవాలి. ఎందుకంటే నెక్స్ట్ పార్ట్ ఏంటి, మనం కట్ చేయాల్సిన పార్ట్ ఏంటంటే బ్యాక్ పార్ట్ అనమాట. ఆ బ్యాక్ పార్ట్ రావాలి అంటే కనుక మనకు ఫ్రంట్ అనేది యూజ్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ని యూజ్ చేసుకునే మనం బ్యాక్ అనేది కటింగ్ చేస్తాం. అర్థమైందా? రైట్. ఈ మెయిన్గా measurements తీసుకునే ప్రాసెస్లో మీరు సక్సెస్ అయితే ఆటోమేటిక్గా ప్రతి ఒక్క shirt కటింగ్కి ప్రాసెస్ అనేది మారదు, మారేది మెజర్మెంట్సే. ఓకేనా? అది measurements ఎలా తీసుకోవాలో మీరు అది ఆ వీడియో ఫస్ట్ టూ మినిట్స్ అనేది మీరు చాలా జాగ్రత్తగా వినండి. ఒకసారి కాకుండా రెండుసార్లు పెట్టుకొని చూడండి. మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా కామెంట్స్లో అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను కూడా, నో ప్రాబ్లం. ఇప్పుడు మనకి ఫ్రంట్ కటింగ్ అనేది అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏంటి, మనకి బ్యాక్ కటింగ్ చేసుకోవాలి. బ్యాక్ కటింగ్ మనం ఆల్రెడీ చెప్పాను, డబుల్ ఫోల్డ్ వేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిన విధంగా క్లాత్ని ఎలా డబుల్ ఫోల్డ్ ముందుకు వేసుకేసుకోండి. సరిపోతుందో లేదో చూడండి, కొంచెం ఎక్కువగా వచ్చినట్టుంది, కొంచెం ముందుకు వేసుకుందాం. అంటే ఫ్రంట్కి బ్యాక్కి వన్ ఇంచ్ తేడా ఉండాలి అంతే. వన్ ఇంచ్ కంటే ఎక్కువ ఉంటే కనుక టైట్ అయిపోతుంది, తక్కువ ఉన్నా లూజ్ అయిపోతుంది. అందుకాబట్టి వన్ ఇంచ్ పెట్టుకోండి సరిపోద్ది. లేదు మాకు టైట్ కావాలంటే కనుక వన్ పాయింట్ ఫైవ్ అయినా పెట్టేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు ఫ్రంట్ యాక్చువల్ సైజ్ దగ్గర మనం మార్క్ గీసుకొని దాని నుంచి షోల్డర్ కోసం వన్ ఇంచ్ కానీ వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ కానీ డౌన్ వచ్చేసేయండి, నో ప్రాబ్లం. అంటే ఇక్కడ వన్ ఇంచ్ వస్తే షోల్డర్లో హైట్ తగ్గుతుంది, one point five inches cut చేస్తే షోల్డర్లో హైట్ అనేది పెరిగిపోద్ది, అంతే సింపుల్ లాజిక్. రైట్. ఇప్పుడు యాజ్ it ఈజ్గా మార్కింగ్ ప్రకారం మనం కట్ చేస్తాం. బ్యాక్ అనేది వెరీ ఈజీ అండి. ఫ్రంట్ని బేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ కట్ చేయడానికి ఏం అవసరం లేదు, వెరీ ఈజీ. ఒక షోల్డర్ measurement ఉంటే చాలు, అంతే, సింపుల్గా అయిపోతుంది. చూడండి ఎంత సింపుల్గా అంటే అంత సింపుల్గా. అంటే మెయిన్గా measurements అనేది బాగా గీసుకొని మార్కింగ్ మార్కింగ్ అనేది డ్రాయింగ్ అనేది ఎక్కువగా ఉండే పార్ట్ ఏది అంటే కనుక మనకు ఫ్రంట్ పార్టే. అది మెయిన్గా ఫ్రంట్ అనేది మనం జాగ్రత్తగా తీసుకుంటే దాన్ని బేస్ చేసుకొని బ్యాక్ గీస్తాం, అంతే సింపుల్. తర్వాత ఫ్రంట్ బ్యాక్ అయిపోయిన తర్వాత మనకి నెక్స్ట్ హ్యాండ్స్ అన్నమాట. హ్యాండ్స్ ఏ విధంగా గీయాలనో ఇప్పుడు మీకు నేను సింగిల్ హ్యాండ్ తీస్తాను. మీరు దాన్ని ఈ సింగిల్ హ్యాండ్ తీసుకొని ఇంకో క్లా ఇంకో మిగిలిన క్లాత్ మీద ఇదే హ్యాండ్ వేసి మీరు కట్ చేసుకోవచ్చు, డబుల్ హ్యాండ్స్ అయిపోతాయి. ఫస్ట్ ఫ్రంట్ ఈ క్లాత్ అనేది స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి. దాని నుంచి క్రాస్ కోసం two inches or two point five పిల్లలకు చాలు, ఎక్కువ వద్దు. పెద్దలకైతే త్రీ పాయింట్ ఫైవ్. నేను పెద్దల కటింగ్ చాలా పెద్దల కటింగ్ shirt cutting అని చాలా వీడియోస్ చేశాను, మీరు అవి చూడండి. చూడకపోతే ఎండ్ కార్డ్స్లో కూడా ఎండ్ క్రెడిట్స్లో కూడా ఇస్తాను, లేకపోతే ఐ కార్డ్స్లో కూడా ఇస్తాను, మీరు ఒకసారి చూడండి, నో ప్రాబ్లం.
ఇప్పుడు క్రాస్ చూడండి ఏ విధంగా తీసానో. ఇప్పుడు నేను ఎక్కువ క్రాస్ తీసినది అది ఫ్రంట్కి వెళ్ళిపోతుంది, తక్కువ క్రాస్ ఇంకా కొంచెం పైకి వచ్చాను కదా వీడియోలో చూపిన విధంగా అది బ్యాక్ వెళ్ళిపోతుంది. అదనమాట. ఈ వర్క్ ఏం లేదండి, చేస్తూ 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 పోతే ఆటోమేటిక్గా ఎక్స్పీరియన్స్తో వచ్చేస్తుంది. అంతేగాని ఫస్ట్ రోజే నేను వీడియో చూశాను, ఫస్ట్ రోజే నేను shirt కుట్టాలి అనుకుంటే మాత్రం ఎప్పటికీ రాదు. ఎక్స్పీరియన్స్ అంటే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటున్నారు కదా, ఆ టైప్లో ఇదనమాట. చూడండి క్రాస్ ఏ విధంగా కట్ చేశానో, సింపుల్ అనమాట. ఒకవేళ మీకు ఈ పేపర్ కటింగ్లో shirt cutting అనేది అర్థం కాకపోతే మీరు మెయిన్ వీడియోస్ చాలా చేశాను నేను, క్లా డైరెక్ట్ క్లాత్ కట్ చేసేది. కాకపోతే మెయిన్గా ఈ ఈ ఈ పేపర్ కటింగ్ ఎందుకు చేస్తున్నానంటే చాలామంది ఫైవ్ ఇయర్స్కి బాబుకి ఎలా కట్ చేసుకోవాలి అనేది ప్రాసెస్ అనేది పెట్టారనమాట. ఇప్పుడు నేనేం చేశాను అంటే ప్రాసెస్ అనేది ఏ shirt కటింగ్కి అయినా ఒకటే, కానీ మారేది measurements. సో అందుకు కాబట్టి నేను స్టార్టింగ్ టూ మినిట్స్లో మీకు measurements ఏ విధంగా తీసుకోవాలనేది పెట్టాను అనమాట. ఇప్పుడు షోల్డర్ డబుల్ ఫోల్డ్ వేసుకోండి, యాక్చువల్ లెంత్ పెట్టుకోండి. మనకు ట్వెల్వ్ కాబట్టి six inches two six point five stitches కోసం. ఇప్పుడు ఇక్కడ ఫోర్ ఇంచెస్ పెట్టాం, ఈ సైడ్ ఏమో టూ ఇంచెస్ పెట్టినాం అనమాట, two or two point five. So దాని ప్రకారంగా మన ఫ్రంట్ భాగంలో మెడ కాలర్ కోసం ఎట్లా కట్ చేసామో one point five one point eight ఆ విధంగా పెట్టుకొని ఇక్కడ మనం మెడ అనేది అదే కాలర్ కాలర్ రౌండ్ అనేది అలా కట్ చేసుకోవాలి అనమాట. ఓకే గాయస్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు బై. ఏ డౌట్ ఉన్నా కామెంట్లో అడగండి, చెప్తాను.